రాజకీయాల్లోనే కాదు, వ్యక్తిగత జీవితంలోనూ విలువలకు, మానవత్వానికి పెద్దపీట వేసే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawankalyan మరోసారి తన ఉదారతను చాటుకున్నారు. విశాఖపట్నం పర్యటనలో భాగంగా ఇందిరాగాంధీ జంతు ప్రదర్శనశాల zoo పార్కును సందర్శించిన ఆయన అరుదైన రీతిలో తన మాతృప్రేమను చాటుకొని అందరినీ ఆశ్చర్యపరిచారు. తన తల్లి శ్రీమతి అంజనాదేవి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని zoo పార్కులోని 2 జిరాఫీలను ఏడాది పాటు దత్తత తీసుకున్నట్లు ఆయన ప్రకటించారు. సాధారణంగా ప్రముఖులు తమ కుటుంబ సభ్యుల పుట్టినరోజు వేడుకలు చేసుకుంటారు. కానీ pawankalyan మాత్రం వినూత్నంగా ఆలోచించి ఆ 2 జిరాఫీల సంపూర్ణ సంరక్షణ, ఆహార ఖర్చులను ఏడాది పాటు తానే వ్యక్తిగతంగా భరిస్తానని వెల్లడించారు. ఈ నిర్ణయం ద్వారా జంతు సంరక్షణ పట్ల తనకున్న అంకిత భావాన్ని ఆయన నిరూపించుకున్నారు. ప్రకృతిని, మూగజీవాలను ప్రేమించడం మన బాధ్యత అని చాటి చెబుతూ వన్యప్రాణుల దత్తత కార్యక్రమాలకు కార్పొరేట్ సంస్థలు, స్వచ్ఛంద వ్యక్తులు ముందుకు రావాలని ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం పిలుపునిచ్చారు. జంతువులతో pawankalyan ముచ్చట్లు. zoo పర్యటనలో pawankalyan కేవలం అతిథిలా కాకుండా ఒక జంతు ప్రేమికుడిగా కనిపించారు. జూలో కొత్తగా నిర్మించిన ఎలుగుబంట్ల ఎన్క్లోజర్ను ఆయన ప్రారంభించారు. ఏనుగులు, జిరాఫీల వద్దకు వెళ్లి వాటికి స్వయంగా ఆహారాన్ని తినిపించారు. ఈ క్రమంలో zoo నిబంధనలను తూచా తప్పకుండా పాటిస్తూ అధికారులకు ఆదర్శంగా నిలిచారు. సింహాలు, పులులు, నీటి ఏనుగుల సంరక్షణ గురించి, వాటికి పెట్టే ఆహారం, వాటి పేర్లను క్యూరేటర్లను అడిగి తెలుసుకున్నారు. zoo సందర్శన అనంతరం pawankalyan కంబాలకొండ ఎకో పార్కుకు చేరుకున్నారు. అక్కడ నగర వనాన్ని ప్రారంభించారు. అటవీ శాఖ అధికారులతో కలిసి చెక్క వంతెనపై కానోపి వాక్ చేస్తూ ప్రకృతిని ఆస్వాదించారు. ఇక మార్గ మధ్యంలో ఉన్న ఔషధ మొక్కలు, అటవీ జీవ వైవిధ్యంపై అధికారులతో ఆయన చర్చించారు. అటవీ సంరక్షణ అనేది కేవలం ప్రభుత్వ బాధ్యత మాత్రమే కాదన్నారు. అది ప్రతి ఒక్కరి జీవన శైలిలో భాగం కావాలని pawankalyan పిలుపునిచ్చారు. ఇక తన అమ్మ జన్మదినాన్ని వన్యప్రాణుల సంరక్షణతో ముడిపెట్టి pawankalyan తీసుకున్న ఈ నిర్ణయం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. నిజమైన నాయకుడు ప్రకృతిని ప్రేమిస్తాడు అంటూ నెటిజన్లు ఆయనపై ప్రశంసల వర్షాన్ని కురిపిస్తున్నారు. ఇప్పుడు జూని సందర్శించిన డిప్యూటీ సీఎం pawankalyan ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.
మా అమ్మగారి పుట్టినరోజు సందర్భంగా ఈ రెండు కనిపిస్తున్న ఆ జిరాఫీ ఇందాక తిండి పెట్టిన ఆ జిరాఫీని వీటిని మా అమ్మగారి పేరు మీద వీటిని అడాప్ట్ చేసుకుని సంవత్సరానికి 2 జిరాఫీని అడాప్ట్ చేసుకొని వాటికి ఎంత అయితే మనీ కావాలో వాటిని వెంటనే క్లియర్ చేస్తాను తెలియజేసుకుంటూ, ఇది ప్రతి ఒక్కరూ కూడా అది జంతు సంరక్షణలో ప్రత్యేకించి జూస్లో కానీ ఇంకా zoo బయట కానీ జంతు సంరక్షణకి అందరం మన వంతు కృషి చేద్దాం తెలియజేసుకుంటాం. Thank you.